Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్, అది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number, cash on delivery అయితే లేదండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కంటే అండి. చాలామంది కంటేలు అడుగుతున్నారు. న్యూ డిజైన్లో అయితే కంటే తెప్పించాను. పికాక్ డిజైన్ వచ్చేసింది మీకు. ఇదిగో చూడండి, ఇక్కడ పికాక్స్ ఉన్నాయి. మొత్తం కూడా బిగ్ సైజులో మనకు ఏడి స్టోన్ అనేది ఉంటుంది. ఇలా డిజైన్ కూడా చూసేసేయండి. కంటేకు నీట్గా వచ్చిందండి ఫినిషింగ్. డిజైన్ కూడా చాలా బాగా వచ్చేసింది. గోల్డ్ పాలిష్లో వచ్చింది ఈసారి కంటే. ఎప్పుడు కూడా ప్రీమియం మ్యాట్లో వస్తుంది కదా, ఈసారి ఏంటి అంటే గోల్డ్ పాలిష్లో వచ్చింది. పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు అండి, పిల్లలైనా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ అయితే ఇలా వస్తుంది. ఎటువంటి గుచ్చుకోవడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. ఇలా ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. మెయిన్ వీటికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అయితే సూపర్ అండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. ఇయర్ రింగ్స్ అయితే మీడియం సైజులో చాలా బాగా వచ్చేసాయి. బ్యాక్ పుష్ బ్యాక్తో ఉంటుంది. ఇది అయితే టూ హండ్రెడ్ రూపీస్. ఈరోజు అన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఆఫ్తో ఇస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసేసుకోండి. మీకు కంటే వచ్చేసి గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నార్మల్ కాస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. కంటేస్ మీకు ఎక్కడ చూసినా కూడా ఇలాంటి ఇటు ఇటువంటి కంటేస్ అయితే సిక్స్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ తక్కువ లేవు. మనం వచ్చేసి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను ఆఫర్ ప్రైస్లో. బ్యాక్ సైడ్ మాత్రం థ్రెడ్ వస్తుందండి, చైన్ రాదు, థ్రెడ్ వస్తుంది. ఒకవేళ మీకు చైన్ కావాలి అంటే మాత్రం ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది. ఈ అమౌంట్ మాత్రం చైన్ అయితే రాదండి. దీనికైతే థ్రెడ్ అయితే నేను ఇస్తాను, కానీ థ్రెడ్ వీటికైతే థ్రెడ్డే బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only four ninety nine rupees free shipping. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. డిజైన్ కూడా నీట్గా ఉంది, చాలా బాగుంది. మెయిన్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఓన్లీ పికాక్స్ మాత్రమే ఉన్నాయి, గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. లిమిటెడ్ స్టాక్ ఉందండి. ప్రజెంట్ అయితే ఒక ట్వంటీ పీసెస్ వరకే ఉన్నాయి ఇవి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇంకొకటి లక్ష్మీదేవిలో లాంగ్ హారం అండి. ఇదొక డిజైన్. మొన్న అష్టలక్ష్మి పెట్టాను కదా, అష్టలక్ష్మి అయితే అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చాయో. మళ్ళీ ఇంకొక డిజైన్ తెప్పించాను. ఇది పాత డిజైనే కానీ మళ్ళీ తెప్పించాను, ఎందుకంటే ఈ డిజైన్లో చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి ఇది తెప్పించాను. ప్రజెంట్ అయితే లాంగ్ ఉంది ఇది, షార్ట్ అయితే లేదు. షార్ట్ కూడా తెప్పిస్తున్నాను. షార్ట్ వచ్చేసి ఒక త్రూ టూ are three డేస్లో అయితే వస్తుంది మీకు. ఇలా వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ మనకు వచ్చే శ్రావణ మాసం అన్నీ కూడా ఫంక్షన్స్ ఉంటాయి మనకు. మనం శ్రావణ మాసంలో అన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనకు ఫ్రైడే రోజు వేసుకోవడానికైనా కూడా లక్ష్మీదేవి అమ్మవారిది అసలు చాలా బాగుంటుంది.
సేమ్ ఏంటి అంటే గోల్డ్ లాగే ఉంటుంది ఇది కూడా. ఇదిగోండి మనకు పెండెంట్ ఇలా డబల్ పెండెంట్తో వస్తుంది. ఇక్కడ టూ పికాక్స్ వస్తాయి, కింద లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. సైడ్కి మొత్తం కూడా కాసులు వస్తాయండి. ఇలా లెంత్ కూడా చూసేసుకోండి, ఇలా ఉంటుంది లెంత్ వచ్చేసి. దీనికి కూడా థ్రెడ్ అనేది ఇస్తాను. చైన్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది, ఎందుకంటే నేను ఇచ్చే కాస్ట్కి చైన్ అయితే రాదండి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా పిల్లలైనా పెట్టేసుకోవచ్చు అండి ఇయర్ రింగ్స్, ఎందుకంటే అంత బాగున్నాయి. మీడియం సైజులో మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇది నార్మల్ కాస్ట్ మీ అందరికీ తెలిసిందే. నేను లాస్ట్ టైం నైన్ ఫిఫ్టీకి సేల్ చేశాను. మీకు దీనిపైన టూ హండ్రెడ్ ఆఫ్ అయితే ఇస్తున్నాను ఈరోజు. Minus two hundred, only seven fifty rupees free shipping. Back side మాత్రం థ్రెడ్ వస్తుంది. మీకు చైన్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ అయితే అవుతుంది. ఈ అమౌంట్కి అయితే మీకు చైన్ అయితే రాదు. మీకు లాంగ్ కూడా చూడండి ఎంత లాంగ్ ఉందో, చాలా బాగుంటుంది. లిమిటెడ్ స్టాకు, మళ్ళీ స్టాకు కూడా ఎప్పుడు వస్తుందో కూడా తెలియదండి. కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only seven fifty rupees free shipping. Next ఇంకొకటి వితౌట్ లాకెట్తోని కాసులు అడుగుతున్నారు కదా, షార్ట్ అయితే తెప్పించానండి. దీనికి సెట్ అయ్యే విధంగా తెప్పించాను. ఇలా కాంబోలో తీసుకుంటే కూడా మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తాను. ఇదిగోండి ఇదైతే షార్ట్ వితౌట్ లాకెట్ అండి, ఎటువంటి లాకెట్ అయితే ఉండదు. మీకు షార్ట్ కాసుల హారం అయితే ఇలా వస్తుంది. దీనికి కూడా థ్రెడ్ వస్తుంది, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీరు దీనికి కూడా ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇలా చిన్న చిన్న కాసులు అండి, సేమ్ గోల్డ్ లాగే ఉంటాయి. పిల్లలకు పెడితే మాత్రం సేమ్ గోల్డ్ లాగే ఉంటాయి. మీరు ఇండివిజువల్గా ఒకవేళ సపరేట్గా తీసుకుంటే దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Four fifty rupees free shipping. మీరు ఒకవేళ దీనికి కాంబోలో తీసుకుంటే, ఎందుకంటే దీనికి సెట్ అయిపోతుంది, ఇది ఇది సేమ్ ఫినిషింగ్లో వచ్చింది చూడండి. నేను ఒకసారి ఇక్కడ మీకు కింద పెట్టి జూమ్ చేసి చూపిస్తాను దీనికి కాంబోలో అయితే ఎలా ఉంటుందనేది. ఇలా యూజ్ చేసేవాళ్ళు కాంబోలో ఇది షార్ట్ పెట్టేసి లాంగ్ ఇలా పెట్టుకుంటా అనుకున్న వాళ్ళకి మాత్రం మీకు ఆఫర్ ఇస్తానండి. దీనిపైన seven fifty sorry four fifty short, seven fifty long, రెండింటికి కలిపి కూడా only twelve hundred rupees free shipping అవుతుంది. మీరు ఒకవేళ ఇలా కాంబో రెండు కలిపి తీసుకుంటే థౌజండ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తానండి.
ఇలా కాంబో వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ. మీకు లాంగ్ వస్తుంది, షార్ట్ వస్తుంది, రెండు ear rings, two pairs ear rings కూడా వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. షార్ట్స్ ఎన్ని లేవు, ఫైవ్ పీసెసే ఉన్నాయండి షార్ట్స్ అయితే. ఇవి టూ, అది వన్, ఇంకొక టూ ఎక్కడ ఉంది. ఇవి ఫైవ్ పీసెసే ఉన్నాయి. ఇదైతే టెన్ పీసెస్ ఉన్నాయి లాంగ్ హారం. ఒకవేళ కాంబోలో తీసుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫినిషింగ్ మాత్రం సేమ్ వచ్చింది, అందుకే దీనికి ఇలా కాంబోలో తీసుకోమని చెప్పాను. మీకు ఆఫర్ కూడా ఇచ్చేసాను. ఇలా వస్తుంది లాంగ్ హారం, షార్ట్ హారం, టూ పేర్స్ ఇయర్ రింగ్స్. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అనేది ఇలా చిన్న ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. మీకు ఇలా కూడా ఒకసారి చూపిస్తాను. Thousand fifty rupees free shipping. మీకు ఎక్కడ కూడా ఇంత బెస్ట్ ఆఫర్ రాదు. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.